సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అదృష్ట దేవత అనేది మనల్ని వరించాలి అంటే, అంటే మంచి జాక్పాట్ అనేది మనకి కలగాలి అంటే తప్పకుండా ఈ చిన్న పరిహారము అనేది చేసి చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. అయితే చివరి నిమిషంలో చాలా తక్కువ సమయంలో మనకి కావాల్సింది దక్కలేకుండా పోతూ ఉంటుంది. అదృష్టం అనేది వరించలేకుండా పోతూ ఉంటుంది. అంటే మనకి చివరి దాకా వస్తాం, నైంటీ నైన్ పర్సెంట్ ఆ పని అయిపోయింది అనుకుంటాము. కానీ ఒక వన్ పర్సెంట్లో మనకి అవి అందకపోవటము, మనకు కావాల్సింది జరగకపోవటము, మనం విజయము అనేది సాధించలేకపోవటము, ఇలా చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూ ఉంటాయండి. అయితే మనం చేసే పని అనేది సక్సెస్ అనేది సాధించాలి అంటే, మంచి జాక్పాట్ లాగా మనం దూసుకెళ్ళిపోవాలి అంటే తప్పకుండా ఈ చిన్న పరిహారము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ పరిహారం కోసం మనకు కావాల్సింది ఏంటి అంటే ఒక చిన్న వెండి కుందె, లేదా అది లేని వాళ్ళు కనీసము మట్టి ప్రమిద కొత్తది తీసుకోవాలి. దాంట్లో ఐదు లవంగాలు తీసుకోండి. లవంగాలు అనేవి ధనాన్ని ఆకర్షింపజేస్తాయి. అలాగే ఐదు మిరియాలు తీసుకోండి. మిరియాలు అనేది మీ ఘాటుగా ఉంటాయంటే మీ చేసే పని అనేది చాలా ఘాటుగా, త్వరగా, శీఘ్రంగా అనుకున్నది అనుకుంట అనుకున్నట్టుగా జరగాలి అనుకునే దానికి మిరియాలు అనేవి చాలా సహాయం చేస్తాయి. అలాగే దాంట్లో లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి పచ్చకర్పూరాన్ని తీసుకోవాలండి. ఈ మూడింటిని కూడా వెండి కుందె ఉంటే వెండి కుండె కానీ లేదా మట్టి ప్రమిద కానీ తీసుకొని ఈ యొక్క ఐదు లవంగాలు, ఐదు మిరియాలు, పచ్చకర్పూరము తీసుకొని సాయంత్రం వేళలో మీరు వాటిని దీ మనకి కర్పూర హారతిలాగా వెలిగించండి. మీరు పూజ చేసుకున్న తర్వాత వెలిగించవచ్చు, లేదా నార్మల్గా అయినా సరే వెలిగించవచ్చు. అది మొత్తం కాలిపోయిన తర్వాత మనకి చివర్లో మనకి నల్లగా మనకి విభూతి టైపుగా నల్లగా ఉంటుంది కదండి, అది మనము మనం వెళ్ళే ప్రతి పనికి వెళ్ళేటప్పుడు లేదా ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత దాన్ని మనము నుదుటిన ధరిస్తే మనము వెళ్ళే పని నరదిష్టి పోతుంది. అలాగే మనం వెళ్ళే పనిలో విజయము మంచి జాక్పాట్ లాగా మనకు అన్నీ కలిసి రావాలి అనుకున్నప్పుడు ఈ చిన్న పరిహారము చేసి మనము ఆ యొక్క విభూతిని అంటే ఆ యొక్క బ్లాక్గా ఉన్న ఆ యొక్క దాన్ని మనం బొట్టు కింద మనం ధరించడం వల్ల మనం వెళ్ళే పని అనేది చాలా సక్సెస్ అయ్యి మన పనులన్నీ కూడా చాలా తేలిగ్గా జరిగి మనకి లక్ష్మీదేవి అనేది వరించ వరిస్తుందండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఒకసారి చేసి చూడండి. మీరు అనుకున్న పనులు జరుగుతున్నాయో లేదో మీకే అర్థమవుతుంది. ఈ చిన్న పరిహారం చేయటం వల్ల ఎంతో మంచి అనేది జరుగుతుందండి. సర్వే జన సుఖినోభవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాతా.